Jubilee hills ఉప ఎన్నిక వేళ ప్రచార మైకుల్లో హైడ్రా పేరు మారుమ్రోగిపోతోంది. ప్రతిపక్ష పార్టీలు హైడ్రా కూల్చివేతలను ప్రచారాస్త్రాలుగా సంధిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏకంగా బుల్డోజర్ కావాలా, కారు కావాలా అంటూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇటు బీజేపీ కూడా హైడ్రా అంశాన్ని అధికార కాంగ్రెస్ పార్టీపై వెపన్గా మార్చుకుని వదులుతోంది. మరి ప్రతిపక్షాల విమర్శలకు చెక్ పెట్టేందుకు హైడ్రా ఏం చేస్తోంది? మరోవైపు హైడ్రా సపోర్ట్స్ సిటీలో ఎలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం జోరందుకుంది. ప్రధాన పార్టీలు ఎవరి స్టైల్లో వాళ్లు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇదంతా బానే ఉంది గానీ ప్రచార మైకుల్లో నిత్యం హైడ్రా పేరు రీసౌండ్ చేస్తోంది. బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఎప్పుడు ఎక్కడ మైక్ పట్టుకున్నా హైడ్రాను ప్రస్తావించకుండా స్పీచ్ క్లోజ్ చేయడం లేదు. సింపుల్గా చెప్పాలంటే ప్రతిపక్షాలకు హైడ్రా అంశం కాంగ్రెస్ పార్టీపై ఎక్కుపెట్టే వెపన్గా మారిపోయింది. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ కాస్త ముందుంది. పేదల ఇళ్లపైకి వెళ్లిన బుల్డోజర్లు పెద్దల ఇళ్లను ఎందుకు టచ్ చేయడం లేదంటూ కేటీఆర్ ప్రతి రోడ్ షోలో ప్రశ్నిస్తున్నారు. పెద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లను పెట్టి హైడ్రా కూల్చివేతలను ప్లే చేసి మరీ వచ్చిన జనాలకు చూపిస్తున్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే పేదల ఇళ్లపైకి బుల్డోజర్లు రావడం పక్కా అంటూ కేటీఆర్ అదే పనిగా చెబుతున్నారు. కారు కావాలో బుల్డోజర్ రావాలో మీరే తేల్చుకోండి అంటూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు కేటీఆర్.
గరీబోళ్లకు మాత్రమే ఉంటుందా హైడ్రా? గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్? పెద్ద పెద్దోళ్ళను కొట్టదా? రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది, దుర్గం చెరువు ఎఫ్టీఎల్ లోపలున్నది, దాన్ని మాత్రం పోదు హైడ్రా. ఈ పోటీ ఆషామాషి పోటీ కాదు, ఇదేదో మామూలుగా ఆల్తు ఫాల్తు ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షన్ లో పోటీ జరుగుతున్నది కారుకు బుల్డోజర్కు. రేపు మీ ఇంటికి కూడా బుల్డోజర్ రావద్దంటే మాగంటి సునీతమ్మ గెలవాలి.
హైడ్రా బాధితులతో కేటీఆర్ ఏర్పాటు చేసిన సమావేశంలో ఒక చిన్నారి తమ ఇంటిని కూల్చివేశారని ఏడుస్తూ చెప్పడం అందరి హృదయాలను కదిలించింది. ఆ చిన్నారి కన్నీళ్లు ప్రతి గుండెను మెలిపెట్టాయి. నిజానికి హైడ్రా ఇష్టారాజ్యంగా వ్యవహరించిందనే ఆరోపణలు లేకపోలేదు. ఇళ్లలో, గుడిసెల్లో ఉన్న సామాన్లను తీసుకునే టైం కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా కూల్చేశారు హైడ్రా అధికారులు. బాధితులు అడ్డు చెప్పకుండా అరెస్టులు చేసి మరీ ఇళ్లను ఉన్నపళంగా కూల్చేశారు. నోటితో చెప్పకుండా, నోటీసులివ్వకుండా హైడ్రా తన పని తాను చేసుకుంటూ వెళ్ళింది.
They demolished our house.
रोना नहीं, रोना नहीं बेटा, रोना नहीं प्लीज। आप बोलिए जो भी बोलना है, रोना मत please.
Good morning, KTR uncle. My name is Mansi. This is Mansi.
कोई नहीं, कोई नहीं, अगर नहीं बोल पा रहे हो तो ठीक, अगर नहीं बोल पा रहे हो तो ठीक है बेटा, it's okay, आप ले लीजिए, आप ले लीजिए, please take care of it.
Hydra చర్యలతో పబ్లిక్ తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పక తప్పదు. ప్రభుత్వ భూముల్లో వెలసిన భారీ నిర్మాణాల జోలికి వెళ్లకుండా పేదల ఇళ్లను మాత్రమే టార్గెట్ చేస్తున్నారనే అపవాదు కూడా హైడ్రాపై లేకపోలేదు. పెద్ద పెద్ద భవనాల సంగతేంటని అప్పట్లో సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరిగింది. అయితే కొన్ని ప్రాంతాల్లో విలువైన ప్రభుత్వ స్థలాలను కబ్జా కోరల్లోంచి విడిపించింది హైడ్రా. పార్కులు, శ్మశాన వాటికల్లో అక్రమంగా వెలసిన నిర్మాణాలను తొలగించింది. ఇలాంటి కేసుల్లో హైడ్రాకు పబ్లిక్లో మంచి మార్కులే పడ్డాయి. ఏళ్ల తరబడి కబ్జా కోరల్లో చిక్కుకున్న రోడ్లు, నాలాల సమస్యల్ని క్లియర్ చేయడంతో హైడ్రాపై కొంత పాజిటివ్ ఒపీనియన్ వచ్చిందనడంలో వాస్తవం లేకపోలేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ప్రచార మైకుల్లో హైడ్రా పేరు మారుమోగిపోతోంది. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు హైడ్రాను విమర్శనాస్త్రాలుగా మలచుకుని కాంగ్రెస్ పార్టీపై ఎక్కుపెడుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షాలు హైడ్రాను భూతంలా ప్రచారం చేస్తుండటంతో ఆ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రతిపక్షాల ప్రచారాన్ని తిప్పికొట్టేలా ర్యాలీలు, సభలు నిర్వహిస్తున్నారు. పార్కుల కబ్జాలు తొలగించిన ప్రాంతాల్లోనూ, చెరువులను అభివృద్ధి చేసిన ప్రాంతాల్లోనూ స్థానికులు హైడ్రాను సపోర్ట్ చేస్తూ ర్యాలీలు చేస్తున్నారు. కబ్జాదారులకు వణుకు పుట్టిస్తున్న హైడ్రాకు ధన్యవాదాలంటూ నినాదాలు చేస్తున్నారు. ఓవైపు రాజకీయ పార్టీలు హైడ్రాను అడ్డం పెట్టుకుని విమర్శలు సంధిస్తుంటే, మరోవైపు హైడ్రాకు సపోర్ట్ చేస్తూ ర్యాలీలు కనిపిస్తున్నాయి.
చెరువు అంబర్పేట చెరువు అనేది ఇప్పుడు మళ్ళా ఇలాంటి చెరువులు సిటీలో చాలా ఉన్నాయి. అవన్నీ మళ్ళా హైదరాబాద్ వల్ల మళ్ళా చెరువులు వస్తే సిటీ మంచిగా ఉంటుంది. చాలా వెదర్ కూడా ఎలా ఎండాకాలం ఎండలు ఎక్కువైపోతున్నట్టు, ఎండాకాలం వానాకాలం అని తెలుస్తలేదు. హైదరాబాద్లో ఇప్పుడు చెరువులు వచ్చినా చిన్నపిల్లలకి ఆటలకు పార్కులు మెయిన్ లేవు. సిటీలు ఎక్కడ ఏడైనా పైసలు పెట్టి వెళ్ళాలి, ఏడో కొన్నాను వందలు వందలు పెట్టి పోవాలి. హైదరాబాద్లో ఇప్పుడు ఫ్రీగా ఇప్పుడు వచ్చి మేము పిల్లలకి ఆడిపించుకొని మేము వాకింగ్ చేయగలుగుతున్నాము.
6054 గజాల పార్క్ ప్లేస్ని తిరుమల హిల్స్లో కాపాడారు. ఒక 25 కోట్ల రూపాయల పార్క్ ప్లేస్ని వెంకటేశ్వర కాలనీలో కాపాడారు. మళ్ళా ఒక 1.5 ఎకర్ సంబంధించి 1.5 ఎకర్ ప్లేస్ని మన ఇక్కడ వెస్టర్న్ ప్లాజా దగ్గర కాపాడారు. ఒక 3.5 ఎకరాల బఫర్ జోన్లో ఉన్న ప్లేస్ని కూడా కాపాడారు, ఎంక్రోచ్మెంట్ నుంచి కాపాడారు మన వాళ్ళు. సో ఈ హైదరాబాద్లో ఇప్పటివరకు మాకు తెలిసింది ఏంటంటే ఒక 500 కోట్ల రూపాయల వర్త్ ప్రాపర్టీస్ని ఎంక్రోచ్మెంట్స్ నుంచి కాపాడారు.
మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది హైడ్రా. మరి హైడ్రా ఎఫెక్ట్ ఉప ఎన్నిక ఫలితాలను ప్రభావితం చేస్తుందా, లేదంటే విమర్శనాస్త్రంగా మిగిలిపోతుందా అనేది చూడాలి.